ఆఖరుగా ఒక్క మాట చెప్పాలి మీకు. ఇది జరిగితే తప్ప మరి మీ అందరికీ వార్ 2 ఏమవుద్దో తెలియదేమో. ప్రతిసారి ఒకటెత్తుతాను, ఈసారి రెండెత్తాను. ఏం పర్లేదు, ఎవరెన్ని మాట్లాడుకున్నా బొమ్మ అద్దిరిపోయింది. ఎవరెన్ని మాట్లాడుకున్నా బొమ్మ అదిరిపోయింది. పండగ చేసుకోండి, 4 రోజులు మాత్రమే.
సార్ థై స్లాబ్ తొడగొడతారు.
తొడ తొళ్ళ నేను కొట్టను.
తొడగొట్టండి సార్.
మీరు సినిమా చూసి తొళ్ళ కొడుతుంటే నేను చూస్తాను అంతే.
మీరు ఏదైనా కొట్టండి సార్.
అయ్యో, నాకు అసలు తొళ్ళ కొట్టడాలు కాలర్ లగలేటాలు ఏం రావండి. నేను చాలా మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాడిని. ఎవరన్నా కొడితే మాత్రం చప్పట్లు కొడతాను నేను, అంతే.
కాదు, ఎస్కేఎన్ గారిని కొట్టమని చెప్దామా?
డార్లింగ్ నువ్వు కొట్టు కొట్టు చిన్న.
కాదు సార్, ఒకసారి మీ నుంచి ఇంకా రెస్పాన్స్ వేరే.
ఎవరు తొడగొడితే ఎవరు ఒప్పుకుంటారండి?
ఓకే.
అందరూ ఫ్యాన్సే, అందరికీ ప్రభాస్ గారిని చూడాలని ఉంది. ఇవాళ అనుకోకుండా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంచెం డిలే అయింది. మా వాళ్ళకి టైం చెప్పద్దా, కొంచెం అన్నీ పర్ఫెక్ట్గా చేతికి వచ్చాక టైం చెప్పమంటే టైం వేసారు. డెఫినెట్గా నేను చెప్తున్నాను, మీ అందరూ రేపు పండక్కి నేను యాక్చువల్గా ఏంటంటే కాలర్ ఎగరేసుకుంటారు ఇట్లా ఇట్లా చెప్పలేము. అవన్నీ ఏంటంటే ఈ ఈ ఈ కట్అవుట్కి చాలా చిన్న మాటలు అయిపోతాయి అవి. ఎందుకంటే ఆయన అంటే మీ మీ మనసుల్లోంచి ఆయన ఎలా వచ్చారో కానీ రెబల్ గాడ్ అని, రెబల్ వుడ్ అని అందరూ ఫ్యాన్సే, అందరికీ ప్రభాస్ గారిని చూడాలని ఉంది. ఇవాళ అనుకోకుండా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంచెం డిలే అయింది. మా వాళ్ళకి టైం చెప్పద్దా, కొంచెం అన్నీ పర్ఫెక్ట్గా చేతికి వచ్చాక టైం చెప్పమంటే టైం వేసారు. డెఫినెట్గా నేను చెప్తున్నాను, మీ అందరూ రేపు పండక్కి నేను యాక్చువల్గా ఏంటంటే కాలర్ ఎగరేసుకుంటారు ఇట్లా ఇట్లా చెప్పలేము. అవన్నీ ఏంటంటే ఈ ఈ ఈ కట్అవుట్కి చాలా చిన్న మాటలు అయిపోతాయి అవి.
ఎందుకంటే ఆయన అంటే మీ మీ మనసుల్లోంచి ఆయన ఎలా వచ్చారో కానీ రెబల్ గాడ్ అని, రెబల్ వుడ్ అని అందరూ ఫ్యాన్సే. అందరికీ ప్రభాస్ గారిని చూడాలని ఉంది. ఇవాళ అనుకోకుండా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంచెం డిలే అయింది. మా వాళ్ళకి టైం చెప్పద్దా, కొంచెం అన్నీ పర్ఫెక్ట్గా చేతికి వచ్చాక టైం చెప్పమంటే టైం వేసారు. డెఫినెట్గా నేను చెప్తున్నాను, మీ అందరూ రేపు పండక్కి నేను యాక్చువల్గా ఏంటంటే కాలర్ ఎగరేసుకుంటారు ఇట్లా ఇట్లా చెప్పలేము. అవన్నీ ఏంటంటే ఈ ఈ ఈ కట్అవుట్కి చాలా చిన్న మాటలు అయిపోతాయి అవి. ఎందుకంటే ఆయన అంటే మీ మీ మనసుల్లోంచి ఆయన ఎలా వచ్చారో కానీ రెబల్ గాడ్ అని, రెబల్ వుడ్ అని.